Hi అండి, ఈరోజు చింతపండు పులిహోరను ఎలా ప్రిపేర్ చేయాలో చూసుకుందాం. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ కాగిన తర్వాత ఇలా వేరుశనగ పప్పును వేసుకొని కాసేపు వేయించుకోవాలి. అలా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకునే ముందు కొన్ని శనగబేడల్ని, కొంచెం మినపబేడల్ని కూడా వేసుకొని వేయించేసుకోవాలండి. కలర్ కొంచెం చేంజ్ అయ్యేటప్పుడు మనము కొన్ని పచ్చిమిర్చిని, తర్వాత కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం ఉప్పును కూడా యాడ్ చేసుకొని తర్వాత 4 ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకొని ఇవి వేగిన తర్వాత పసుపును కూడా వేసుకొని చింతపండు పులుసునైతే అందులోకి వేసుకొని గ్రేవీ దగ్గరగా వచ్చే వరకు వేయించేసుకోవాలండి. ఇలా దగ్గర పడేంత వరకు వేయించుకున్న తర్వాత చూడండి దగ్గర పడుతోంది. అలా దగ్గర పడే వరకు, అంటే గ్రేవీ చిక్కగా వచ్చే వరకు వేయించుకోవాలి. అలా వేయించుకున్న తర్వాత మనము ముందే చెప్పాను కదండి, కొంచెం సాల్ట్ను కూడా వేసుకోవాలి. అంతా రెడీ అయిపోయిన తర్వాత ఇలా అన్నాన్ని వేసుకొని కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకొని అంతా కలిసే వరకు కలిపేసుకోవాలి. ఇప్పుడు మనకు చింతపండు పులిహోర రెడీ అయిపోయిందండి. నేను ఈ పద్ధతిలోనే చేస్తాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.